హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు మేము meeshoలో అయితే ఒక మంచి అద్భుతమైన అందరికీ ఉపయోగపడే ప్రోడక్ట్ అయితే బుక్ చేసాము. ఇది చాలా ఉపయోగం ప్రతి ఒక్కరికి. అది ఏంటంటే సన్నీ, నూరుకునే సన్నీ గౌరీదేవికి ప్రతిరూపం అంటారు. ప్రతి ఒక్క ఇంట్లో సన్నీ, తిరగలి, రోలు, రోకలి ఉండాలని అంటారు. అందుకని మా ఇంట్లో సన్ని లేకుంటే నేనైతే meeshoలో బుక్ చేశాను. ఇది ఎలా వచ్చింది ఏంటన్నది వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మీకు ప్రతి ఒక్క video Srirama all in one అంటే అన్ని వీడియోస్ ఉంటాయి. ఎలా వచ్చిందో చూద్దాం. ఎండుగడ్డిలో పెట్టి అయితే బాక్స్లో పెట్టి ఆటోలో అయితే తెచ్చారు. చాలా భద్రంగా దీనికి ప్యాకింగ్ చేశారనమాట. చాలా బాగా వచ్చింది. ఇది సన్నిరాయి అంటారు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంత ఇంత భద్రంగా ఎందుకు తెచ్చారంటే చిన్న చిన్న పెచ్చులు ఊడి చిన్న ముక్కల్లా ఊడినా మనము తిరిగి రిటర్న్ పెట్టేస్తాం కాబట్టి అందుకనే చాలా భద్రంగా నీట్గా ఏ మాత్రం చిన్నగా ముక్కలు కా పోకుండా అయితే చాలా బాగా వచ్చింది. ఇది పెద్ద చేతుల వారైతే జానడు ఉంది, చిన్న చెయ్యి అయితే జానా బెత్తుంది, కానీ సరిపోతుంది. చాలా బాగుంది. లాస్ట్ వరకు చూస్తే ఎంత ఏంటనేది అయితే మీకు క్లియర్గా చెప్తానమాట. చాలా అంటే చాలా బాగుంది. రాయి సన్ని రెండు సూపర్గా అయితే వచ్చాయి. నేను ఇదివరకే తిరగలి రోలు తీసుకున్నాను. ఇది సన్ని లేదని అయితే తీసుకున్నాను. మేము గౌరీ పౌర్ణమి చేస్తాము. పౌర్ణమి రోజు తప్పకుండా మేము సన్నికి పూజ చేస్తామన్నమాట. నాకు ప్రతి సంవత్సరము చేసేటప్పుడు లేకుండే, అందుకని meeshoలో ఆర్డర్ చేస్తే దొరుకు వచ్చేస్తుంది కదా అని బుక్ చేశాను. ఇది నాకు వారంలో ఇంటికి వచ్చింది. గురువారం బుక్ చేసుకుంటే బుధవారంకి వచ్చింది. ఇది గురువారం రోజు కూడా నేను ఓపెనింగ్ అయితే చేసేస్తున్నాను. సన్ని రాయి అంటే గౌరీదేవి అంటారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో ఇవి ఉండాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఇవి తెచ్చుకున్న తర్వాత పసుపు రాసి బొట్లు పెట్టి పూజ చేసుకుంటారు. తులసి కోట దగ్గర పెట్టి పూజ చేసుకుంటారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఉపయోగించుకుంటారు అనమాట. పసుపుకి నూరుకోవాలన్నా ముఖానికి దీంట్లో నూరి మనం ముఖంకి పసుపు రాసుకున్నామంటే చాలా మంచిది. అన్ని విధాలుగా మనము ఇది తీసుకుంటే ఉపయోగపడుతుంది. ఇంట్లో కంపల్సరీ ఉండాలి కాబట్టి నేను తీసుకున్నాను. ఈ రోల్ అయితే చాలా బాగుంది. Thank you meesho. meeshoలో మనకి ఏది కావాలన్నా దొరుకుతుందండి. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ప్రతి ఒక్కటి మనకి అవసరమే ఉంటుంది.
రాయి రోలు సన్నీ అయితే చాలా బాగా వచ్చాయి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు రోలు తిరగలు కూడా చూపిస్తాను. ఇదైతే చాలా బాగుంది, నూరుతుంటే ఇంకా నూరాలనిపిస్తుంది. కష్టం లేకుండా పని అయితే అయిపోతుంది. లాస్ట్ వరకు చూడండి ఇది నేను ఎలా వాడాను అన్నదైతే. మనము ఫస్ట్ రోజు వాడేటప్పుడు కూడా దీనికి కొంచెం స్పెషల్గానే వాడుకోవాలి, మంచి రోజు చూసుకొని. ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది. అసలు ఎక్కడ చిన్న ముక్కైనా ఊడిపోకుండా అంత ట్రావెలింగ్ చేసి వచ్చింది, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇగో బాక్స్లో ఒక ఇంత గడ్డి పెట్టి తెచ్చారనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎన్నిసార్లు చెప్పినా కానీ తక్కువే, అంత మంచిగా అయితే వచ్చింది. దీని కాస్ట్ మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. మనకి నూరుకోవడానికి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనము తీసుకెళ్ళడానికి కూడా ఈజీ అవుతుందన్నమాట. అంత పెద్దగా ఏం బరువు లేదు, ఎక్కడికి తీసుకెళ్ళాలన్నా ఈజీగా తీసుకెళ్ళొచ్చు. మనం బయట రోళ్ళు కొట్టేటోళ్ళ దగ్గర తీసుకున్నామంటే బాగా పెద్దగా ఉంటాయి. ఇగోండి, నేను ఇంతకు ముందు తీసుకున్న తిరగలి రోలు, ఇంకా పెద్ద రోలు కూడా తీసుకున్నాను, కానీ అది పైన ఉన్నది, అది చూపించడం కుదరలేదు. అందుకని ఈ ఇవైతే మీకు చూపిస్తున్నాను. చిన్న రోలు తిరగలి ఉంది కానీ సన్ని లేదనేసి అయితే నేను బుక్ చేశాను. మూడు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మనము వాడుకోకపోయినా ఇంట్లో ఉండాలన్నమాట. ఇల్లు అన్న తర్వాత ఈ వస్తువులు, ఇలాంటి వస్తువులు, చాట ఇలాంటివి ఉండాలి. అందుకనే నేను తీసుకున్నాను. ఈ సన్నీ రాయి వచ్చేసి నాకు Meeshoలో నాలుగు వందల అరవై పడింది. నేను ఇంతకు ముందు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ముందు తీసుకున్నాను ఈ రోలు. ఇది నాకు హండ్రెడ్ రూపీస్కే వచ్చిందనమాట అప్పట్లో. ఈ తిరగలు వచ్చేసి ఫోర్ ఫిఫ్టీకి వచ్చింది. తక్కువ రేట్లోనే వచ్చాయి. తిరగలు వచ్చేసి రోలు కొట్టేటోళ్ళ దగ్గర తీసుకున్నాను. తిరగలి ఆ రోలు దగ్గరలో కొట్టేటోళ్ళు ఉంటే అక్కడ తీసుకున్నాను, రోలు కొట్టే వాళ్ళు ఉంటే. ఇవి మనకి యూజ్ కాకపోయినా కానీ మన ఇంట్లో ఉండాలి అంతే. కొంతమంది ఏంటంటే Meeshoలో చిన్న వస్తుంటాయి కదా, చిన్నవి కూడా బుక్ చేసుకొని పూజ చేసుకుంటారు. అలా కూడా చేసుకోవచ్చు. ఇలా కూడా మనం యూజ్ చేసుకోవడానికి పనిచేస్తాయి. పూజ చేసుకోవాలన్నప్పుడు పూజకు కూడా పనిచేస్తాయి. ఒకటి ముట్టుకోని రోజులు ముట్టుకంట, అదే డేట్ కానీ సుట్టు కానీ వచ్చేటప్పుడు సన్నెలకి ఇలా ముట్టుకోకూడదు. మనం వీటికి పూజ చేస్తాం కాబట్టి. ఇలా రౌండ్ రౌండ్గా పదును పెట్టి అయితే ఇచ్చారు సన్నీ. ఇలా రౌండ్ రౌండ్గా పదును పెట్టి ఇవ్వడం వల్ల మనము ఏది నూరుకున్నా ఇట్టే మెత్తగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు దీనికి నేను కడిగేసిన మొత్తము కడిగేసిన తర్వాత బొట్లు పెట్టేసుకొని వాడేద్దామని అయితే వాడుతున్నాను. చూడండి, ఈ విధంగా ఫస్ట్ అయితే బొట్లు పెట్టేసుకున్నాను. మనకి నేను ఈరోజు రామదేవుడి పూజ చేశాను. రాముని దగ్గర వాడేద్దాం అనేసి అయితే ఇలా బొట్లు పెట్టి, మన దగ్గర పసుపు కొమ్ములు ఉంటే పసుపుతో పసుపు కొమ్ములు నూరేసుకోవచ్చు. నా దగ్గర పసుపు కొమ్ములు ఉంటే చూడండి చిన్న చిన్నగా ఇలాగా ఇలా ఒక్క నిమిషంలో ఇలా అయిపోయిందనమాట. మంచి పదును మీద అయితే ఉంది అదే సార్పు. లేకుంటే పసుపు వేసైనా నూరుకోవచ్చు. ఒక రెండు నిమిషాలకైతే ఇలా మెత్తగా అయితే అయిపోయింది. చాలా షార్పుగా ఉంది. ఇలా నూరేసుకున్న తర్వాత నేను రామదేవునికే ముందు బొట్లు పసుపు పెట్టి పసుపు బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. తొలి సన్ని పూజ పసుపు నూరి రామదేవునికైతే బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా మా నేను meeshoలో ఆర్డర్ చేసినవన్నీ నాకైతే సక్సెస్ అయ్యాయి. నాకు చాలా బాగా అనిపించింది. చూశారు కదా సన్నీ ఎలా ఉన్నదనేది కామెంట్ చేయండి. మీరు కొంటే ఎంత రేటు పడింది అనేది కామెంట్ కూడా చేయండి. నేను గురువారం ఆర్డర్ చేస్తే బుధవారం వచ్చింది. గురువారంకి అయితే నేను వాడేసుకు వాడేసాను అనమాట. మంచి రోజు చూసి వాడుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.